అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెబుతున్నటువంటి పాఠ్యాంశం అర్థ విపరిణామం, రకాలు, భేదాలు. వీటి గురించి తప్పనిసరిగా ఒక మార్క్ అనేది రావడం జరుగుతుంది. గతంలో జరిగినటువంటి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాటి ప్రశ్నాపత్రాలని చూసుకుంటే వీటి నుంచి ఒక మార్క్ అనేది రావడం జరుగుతుంది. సరే, మనము ప్రజెంట్ లెసన్లోకి వెళ్ళిపోదాం. ఒక పదానికి ప్రాచీన కాలంలో ఒక అర్థం ఉండగా అనంతర కాలంలో అర్థంలో మార్పు రావచ్చు. అలా వచ్చే మార్పుల్ని కొన్ని రకాలుగా విభజించారు. 1897 ఫ్రెంచి భాషావేత్త మైకెల్ బ్రెయిల్ అనే అతడు లా సెమంటిక్ అనే గ్రంథాన్ని రచించారు. అర్థ విజ్ఞానానికి సంబంధించిన మొట్టమొదటి గ్రంథం. ఆ విధంగానే అర్థ పరిణామంకి సంబంధించిన a study of Telugu semantic pi PhD పొందినవారు ఆచార్య జిఎన్ రెడ్డి. అర్థ పరిణామంలోని రకాలను మైకెల్ బ్రెయిల్ స్థూలంగా 11 రకాలు విభజించారు. వాటిలో అర్థ వ్యాకోచం, అర్థ సంకోచం, అర్థ సౌమ్యత, అర్థోత్కర్ష, అర్థగ్రామ్యత, అర్థోపకర్ష, సభ్యోక్తి, మృదుక్తి, లక్ష్యార్థ సిద్ధి, కేవల సంకేతార్థాలు, వస్తు పరిణామం, అలంకారిక ప్రయోగం, లోక నిరుక్తి. సరే, అంటే 11 రకాలుగా విభజించడం జరిగింది. ఈ 11 రకాలలో ఒక్కొక్క దాని గురించి మనము చర్చించుకుందాం. అర్థ విపరిణామం వాటిలో భాగంగా అర్థ వ్యాకోచం అనగా అంటే అర్థ విపరిణామం పేరు, వివరణ, ప్రాచీన అర్థం. ప్రాచీనార్థం అంటే నాడు, నవీనార్థం నేడు. అర్థ వ్యాకోచం అంటే నాడు పరిమితార్థము, నేడు విశాలార్థము. అంటే నాడు వచ్చి ఒకే అంశానికి సంబంధించినటువంటి పరిమితంగా ఉండేది, నేడు అదే పదం విశాలార్థాన్ని బోధిస్తుంది. ఉదాహరణకు చూద్దాం. చెంబు నాడు రాగితో చేసింది, లేదా ఎర్రని వస్తువులను కూడా ఎర్రని వస్తువులతో చేసిన వాటిని కూడా మనం చెంబుగానే పిలుస్తాం. నాడు రాగితో చేసిన వాటిని చెంబుగాను, మరి ఎర్రని వస్తువులతో చేసిన వాటిని కూడా చెంబుగా పిలుస్తారు. ఆ విధంగానే నెక్స్ట్ నేడు ఏ విధంగా అంటే ప్రాచీనంలో చెంబు అని అలా పిలుస్తూ ఉంటే నేడు ఏ విధంగా పిలుస్తామంటే నేడు ఏ లోహంతో చేసినదైనా పాత్రని ఉదాహరణకి చెంబు అంటాం. స్టీల్ కానీ చెంబు కానీ గాజు కానీ మొదలైన అన్నింటినీ కూడా మనము చెంబు అని పిలుస్తాము. అంటే చెంబు అనే పదము నాడు మనము రాగితో చేసింది కానీ లేకపోతే ఎర్రని వస్తువుతో చేసింది వాటిని మాత్రం మనము నాడు చెంబుగా పరిగణిస్తాము. కానీ నేడు ఏ లోహంతో చేసినదైనా సరే వాటిని చెంబు అంటాము. స్టీల్ కానీ చెంబు కానీ గాజు కానీ వివిధ రకాలైనటువంటి వస్తువులతో తయారు చేసిన వాటిని నేడు మనం చెంబుగా పిలుస్తున్నాం. మరొక ఉదాహరణ నూనె. పూర్వము నువ్వులతో చేసింది మాత్రమే నూనెగా పరిగణించడం జరిగింది. నేడు ఏమైందంటే వేరుశెనగ కానీ ఆముదం కానీ ఆ విధంగానే క్రొవ్వుకు ద్వారా చేసింది ఏదైనా సరే వాటిని నూనెగానే పరిగణిస్తాము. కమ్మ అంటే తాటాకులతో మాత్రము చేసిన భరణం. అంటే కమ్మని మనము ఏంటంటే కమ్మ అంటే తాటాకులతో చేసిన వాటిని మాత్రం మనం కమ్మగా పిలవడం జరుగుతుంది. నేడు అలా కాదు. నేడు చెవులకు ధరించే బంగారు, వెండి, ప్లాస్టిక్లతో చేసినది వాటిని మనము ఏం చేయమంటే కమ్మగా మనం చెప్తున్నాము. ధర్మరాజు అంటే ఇది ఒక వ్యక్తి నామం, పాండవుల్లో ఒకడు. అంటే మంచివాడైన అందరినీ ధర్మరాజుతో పోల్చడంతో ఇది విస్తృతమైనది. గతంలో భీముడు అంటే ఒకరికి మాత్రమే అది తెలియజేసేది. నేడు బలము కలిగిన ఎవరినైనా సరే ఎవరైనా మనం బలవంతులుగానే పిలుస్తాం. తర్వాత రాక్షసుడు, క్రూరుడు, పట్టుదల గలవాడు, పని రాక్షసుడు. ఆ విధంగానే నారదుడు త్రిలోక సంచారి, నేడు తంటాల కోరు అని పిలుస్తున్నాం. ఇంతకుముందు మహారాజు అంటే రాజులకు రాజు, నేడు సిరి సంపదలు కలిగిన ఎవరైనా సరే భాగ్యవంతుని కూడా మన రాజుగానే మనము పరిగణిస్తాము. అర్థ సంకోచం. అర్థ సంకోచం అంటే ఒకనాడు విశాలార్థంలో ప్రయోగించబడినది నేడు పరిమితార్థంలో ప్రయోగించబడేది. అంటే ఒకప్పుడు విశాలార్థంలో ప్రయోగించబడేది నేడు అదేమైందంటే పరిమితానికి అంకితమైంది. అలాంటి వాటిని అర్థ సంకోచం అంటారు. అర్థ సంకోచం అంటే ఒకనాడు విశాలార్థంలో ప్రయోగించబడేది నేడు ఏమైందంటే పరిమితానికి అది అంకితమైంది. అలాంటి వాటిని అర్థ సంకోచం అంటారు. ఆ విధంగానే మనము అర్థ సంకోచం గురించి చెప్పుకుందాం.
అర్థ సంకోచం అంటే నాడు విశాలార్థం ఉండేది, నేడు పరిమితార్థం. అంటే ప్రాచీనార్థం, నవీనార్థం చూద్దాం. చీర. చీర అనగా నాడు వస్త్రము, స్త్రీ పురుషులు ఇద్దరూ ధరించేవి. నేడు స్త్రీలు ధరించే వస్త్రం మాత్రమే నేడు. అంటే పూర్వము వస్త్రము స్త్రీ పురుషులు ఇద్దరూ ధరించే వాటిని చీర అని చెప్పుకోవచ్చు. నేడు స్త్రీలు ధరించే వస్త్రముగా అది ప్రసిద్ధిగాంచింది. ఉద్యోగం ప్రాచీనార్థం వచ్చి ఉద్యోగం. ప్రాచీనార్థము ఉద్యోగం అంటే పని, ప్రయత్నం. నేడు ఏమైందంటే జాబుకు పర్యాయపదంగా మిగిలింది. శ్రద్ధ, ఇది ప్రాచీనార్థం, శ్రద్ధతో చేసేది. నేడు నవీనార్థము అశుభకర్మ లేదా చనిపోయిన వారికి సంవత్సరం తర్వాత చేసే కర్మ శ్రద్ధ. శ్రద్ధ అంటే శ్రద్ధతో చేసేది పూర్వం. నేడు అశుభకర్మ లేదా చనిపోయిన వారికి సంవత్సరం తర్వాత చేసే కర్మ. తర్వాత సాహెబ్. సాహెబ్ అంటే చెలిగాడు. నేడు మహమ్మదీయుడు. మహమ్మదీయుడు. సంభావన అంటే నాడు గౌరవించడం, నేడు దక్షిణం. వస్తాదు ప్రాచీనార్థం వస్తాదు అంటే ఉపాధ్యాయుడు. నవీనార్థం నేడు మల్లయోధుడు. మధుపర్కాలు ప్రాచీనార్థం, నేడు తెల్లని వస్త్రాలన్నింటినీ మనం మధుపర్కాలుగా చెప్పుకుంటాం. ఆ విధంగానే తీయని నీరు. అర్థ సౌమ్యత, అర్థోత్కర్ష. అర్థ సౌమ్యత, అర్థోత్కర్ష. నాడు నిందార్థంలో వాడబడిన పదం కాలక్రమంలో గౌరవార్థంలో ప్రయోగించడాన్ని అర్థోత్కర్ష లేదా అర్థసౌమ్యత లేదా అర్థగౌరవం, అది అర్థగౌరవంగా అనబడుతుంది. అంటే నాడు నిందార్థంలో వాడబడిన పదం కాలక్రమంలో అది గౌరవార్థంగా ప్రయోగించడాన్ని అర్థోత్కర్ష లేదా అర్థసౌమ్యత అంటారు. నాడు నిందార్థంతో వాడబడిన పదము కాలక్రమంగా అది గౌరవంగా పుంజుకుంటే దాన్ని అర్థోత్కర్ష లేదా అర్థసౌమ్యత అంటారు. ఆ విధంగానే వీటి గురించి చూసుకుందాం. అర్థసౌమ్యత వివరణ చూద్దాం. నాడు నిందార్థము, నేడు గౌరవార్థం. ప్రాచీనార్థము, నవీనార్థం చూద్దాం. సభికులు జూదగాండ్రు. ఆ విధంగానే ప్రాచీనార్థము జూదగాండ్రు అంటారు. నేడు ఏమైందంటే సభలోని వారు. నాడు ప్రాచీనార్థం వైతాళికులు అంటే రాజులను మేల్కొలుపువారు అని. నేడు సంఘ సంస్కర్తలు మూఢాచారాల నుండి ప్రజలను మేల్కొల్పేవారు.
మర్యాద, పూర్వం ప్రాచీనార్థం మర్యాద లేదా హద్దు, నేడు గౌరవం. అదృష్టం అంటే చూడబడినది, నేడు భాగ్యం. అంతస్తు అనగా మేడపై భాగం, మేడపై భాగం అన్నమాట. ఆ విధంగా నేడు పరువు ప్రతిష్టలు. అనగా నాడు నిందార్థము, నేడు గౌరవార్థము. మనం ప్రాచీనార్థం జూదగాండ్రు, నవీనార్థం సభలోని వారు. ఆ విధంగా వైతాళికులు రాజులను మేలుకొల్పేవారు. నేడు వచ్చి సంఘ సంస్కర్త, మూఢాచారం నుండి ప్రజలను మేల్కొల్పేవారు. మర్యాద హద్దు, నేడు గౌరవం. అదృష్టం చూడబడినది, ఆ విధంగా నేడు భాగ్యం. అంతస్తు మేడపై భాగం అన్నమాట. నేడు పరువు ప్రతిష్ట. నచ్చితే, నేను చెప్పినటువంటి పాఠ్యాంశం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మునుముందు ఇలాంటి వీడియోస్ చేసేందుకు నాకు సహకరించండి.